అగ్ని అనాలిసిస్కి స్వాగతం. నేను మీ రామకృష్ణ. ప్రకాశం జిల్లా గిద్దలూరు నియోజకవర్గం నుండి వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున సిట్టింగ్ ఎమ్మెల్యే అన్నా రాంబాబు మరోసారి పోటీ చేయనున్నట్లు ఆయన తనయుడు వైసీపీ యువనేత అన్నా కృష్ణ చైతన్య స్పష్టం చేశారు. ఆయన సోమవారం గిద్దలూరులోని విటా సుబ్రత్నం కళ్యాణ మండపంలో సోషల్ మీడియా ఇన్ఛార్జీల సమావేశంలో పాల్గొని ప్రసంగించారు. ఈ సమావేశానికి సోషల్ మీడియా జిల్లా ఇన్ఛార్జి రాజీరెడ్డి కూడా ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా అన్నా కృష్ణ చైతన్య చాలా స్పష్టమైన సందేశాన్ని ఇచ్చారు. వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా గిద్దలూరు నుంచి వైసీపీ నుండి తన తండ్రి రాంబాబు పోటీ చేయనున్నట్లు ఆయన స్పష్టం చేశారు. సోషల్ మీడియా వేదికగా అనేక కథనాలు వస్తున్న నేపథ్యంలో అంటే ఇక్కడ గిద్దలూరు నుంచి రాంబాబు కాదు మరో ముఖ్యమైన నాయకుడికి ఇక్కడ సీట్ ఇస్తారని చెప్పడం, లేదా ఇదే సామాజిక వర్గానికి సంబంధించిన వైసీపీని ఇంకొకరిని తీసుకొస్తున్నారంటూ వార్తలు హల్చల్ చేస్తున్న నేపథ్యంలో ఒకసారి దానికి క్లారిటీ ఇస్తే బాగుంటుంది, కార్యకర్తలకు కూడా కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుందనే ఒక ఆలోచనతోటి సోషల్ మీడియా సంబంధించిన సమావేశం ఒకటి ఏర్పాటు చేశారు. సోషల్ మీడియా సమావేశంలో రాంబాబు తనయుడు కృష్ణ చైతన్య ఖచ్చితంగా తమకు జగన్మోహన్ రెడ్డి గారు సీట్ ఇస్తామని హామీ ఇచ్చారు, కాబట్టి మేమే పోటీ చేస్తున్నాము, మిగతా విషయాలు కూడా కావాలని కొంతమంది ప్లే చేస్తున్నారు, పర్టికులర్గా ప్రతిపక్షాలు కావచ్చు లేదా పార్టీలో కొంతమంది అసమ్మతివాదులు కావచ్చు, వీళ్ళందరూ కూడా చేస్తున్న క్రియేషన్ ఇది, దాన్ని ఎవరు నమ్మొద్దు, ఎట్టి పరిస్థితుల్లోనూ అన్నా రాంబాబు గిద్దలూరు నుంచి పోటీ చేస్తున్నారని చెప్పేసి స్పష్టం చేశారు. గత ఎన్నికల్లో వైసీపీ విజయం సాధించడానికి ముఖ్యంగా రాంబాబు రాష్ట్రంలోనే అత్యధికంగా రెండో మెజారిటీ తెచ్చుకోవడంలో కీలక పాత్ర వహించింది సోషల్ మీడియాని. సోషల్ మీడియా ఇప్పుడు కూడా బాగా పనిచేసి మరీ పార్టీకి సంబంధించిన అనేక అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు ప్రజల్లో తీసుకెళ్లడము, గిద్దలూరు ఎమ్మెల్యే రాంబాబు గారు చేపట్టిన అనేక రకాల సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు లేదా పేదలను ఆదుకునే యొక్క కార్యక్రమాలు కావచ్చు, వీటిని కూడా ప్రజల్లో తీసుకెళ్లడం ద్వారా మరోసారి అదే రీతిలో మంచి విజయాన్ని అందించాలని ఈ సందర్భంగా ఆకాంక్షించారు. అదేవిధంగా ఈ నెల ఇరవై ఒకటో తేదీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క జన్మదినం సందర్భంగా ఇక్కడ కేక్ కట్ చేసి ముందస్తు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. జిల్లాలోని ప్రస్తుతం ఎనిమిది అసెంబ్లీ నియోజకవర్గాల్లో గిద్దలూరు నియోజకవర్గం వైసీపీకి చాలా హాట్ ఫేవరెట్గా ఉంది. ఈ నేపథ్యంలో ఇక్కడి నుంచి పోటీ చేయడానికి చాలామంది తహతలాడుతున్న పరిస్థితి కూడా మనం చూశాము. గతంలో బాలినేని వస్తారు, బాలినేని కొడుకు వస్తారని కొన్ని రోజులు పుకార్లు వచ్చాయి. అదేవిధంగా ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి కుమారుడు ఇక్కడికి వచ్చి పోటీ చేస్తారంటూ కూడా అనేక రకాల వార్తలు తెరపైకి వచ్చాయి. తాజాగా సిద్ధా రాఘవరావు కొడుకు సుధీర్ బాబు ఇక్కడికి వస్తారని చెప్పి కూడా వార్తలు వచ్చాయి. ఇది ఒక గట్టి ప్లాట్ఫామ్గా వైసీపీ ఉండడంతో అందరి కన్ను దీనిపైన పడడం సహజమే. ఈ నేపథ్యంలోనే ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న అన్నా రాంబాబు మరోసారి బరిలోకి వస్తారంటూ పార్టీ వర్గాలు, ముఖ్యంగా ఆయన అనుచరులు చెప్తున్న నేపథ్యంలో ఈ కాంట్రవర్సీలకు తెరదించేందుకు ఆయన తనయుడు చైతన్య ఒక వేదిక ఏర్పాటు చేశారు. సోషల్ మీడియాకు సంబంధించిన మొత్తం సమావేశం ఏర్పాటు చేసి ఈ సమావేశంలోనే ఇక్కడ జరుగుతున్న పరిణామాలు మొత్తం కూడా విశ్లేషిస్తూ సోషల్ మీడియా చాలా బాగా పనిచేసింది, పార్టీకి మంచి క్యాడర్ ఉంది, మంచి నాయకులు ఉన్నారు. అదేవిధంగా తన తండ్రి రాంబాబు నియోజకవర్గంలో చేపట్టిన అనేక రకాల కార్యక్రమాలు కావచ్చు, లేదా వ్యక్తిగతంగా ఆయన చేసిన సహాయాలు కావచ్చు అని గుర్తు చేస్తూ మరోసారి మంచి అవకాశం ఇవ్వాలా, మంచి మెజారిటీ ఇవ్వాలని చెప్పేసి కూడా అభ్యర్థిస్తూ వచ్చే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి మరోసారి ముఖ్యమంత్రి అవుతారంటూ ప్రకటిస్తూ ఇక్కడ ఎమ్మెల్యేగా మరలా మా మా నాన్న అన్నా రాంబాబు మరోసారి వస్తున్నారంటూ ఆయన చాలా స్పష్టంగా చెప్పారు. కాబట్టి ఇక్కడ సీటు విషయంలో క్లారిటీ ఉంది, నో ప్రాబ్లం, గెలుపు కూడా ఇబ్బంది లేదు. అయితే కార్యకర్తలు నిజాయితీగా నిబ్బరంగా రాంబాబు అంటూ ఉండే అభిమానులందరూ కూడా పనిచేస్తే మరోసారి విజయం సాధిస్తామంటూ ఆయన భరోసిస్తున్నారు. సమావేశంలో చివరగా నియోజకవర్గ social media incharge Uppuluri Sudhakar Reddy నేతృత్వంలో ఈ సోషల్ మీడియా ఇన్ఛార్జి సంబంధించిన అన్ని మండలాల విభాగాలు, అదేవిధంగా జగనన్న సంబంధించిన మిగతా టీమ్స్, జేఏసీ కన్వీనర్లు వీళ్ళందరూ కూడా చైతన్యను, అదేవిధంగా సోషల్ మీడియా జిల్లా ఇన్ఛార్జి రాజిరెడ్డిని గజమాలతో ఘనంగా సత్కరించారు. మొత్తం ఇక్కడ వాతావరణం అంతా కూడా అధికారంలోకి రాబోతున్నాము, మరోసారి మందే ఇక్కడ విజయం అని చెప్పేసి యొక్క పరిస్థితుల్లో ధీటుగా బాగా జరిగింది. ఇంకొక గొప్ప విషయం ఏంటంటే ఇప్పటివరకు అన్నా రాంబాబు తనయుడు కృష్ణ చైతన్య తెర వెనుకనే మంతనాలు జరిపాడు. ఈసారి మొట్టమొదటిసారిగా ఆయన వేదిక మీదకి వచ్చి పబ్లిక్గా మాట్లాడడం గమనించాల్సిన విషయం. వాళ్ళ నాన్నగారికి అంటే రాంబాబు గారికి మెడకు సంబంధించిన ఆపరేషన్తో విశ్రాంతి తీసుకుంటున్న నేపథ్యంలో ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేయడము, మీడియా ముందు కార్యకర్తలకు అభిమానులకు భరోసా ఇవ్వడం, సీట్ తమదే అని చెప్తూ ఇక పరిస్థితులు మొత్తం కూడా గమనిస్తే గిద్దలూరు సీటు దాదాపు అన్నా రాంబాబుకే పక్కాగా కన్ఫర్మ్ అయినట్లు మనం భావించవచ్చు. గతంలోనే అన్నా రాంబాబుకు జగన్మోహన్ రెడ్డి, అదేవిధంగా సజ్జల రామకృష్ణారెడ్డి ఇద్దరు ఇద్దరు కూడా భరోసా ఇచ్చినట్లు రాజకీయంగా వార్తలు వచ్చాయి. అయితే మధ్యలో జరిగిన అనేక పరిణామాల నేపథ్యంలో ఈసారి కాస్త క్లారిటీ ఇచ్చుకోవాల్సిన అవసరం ఏర్పడింది. అందుకే ఈ క్లారిటీ ఇచ్చారని చెప్పేసి రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు. Thank you for watching Agni Analysis.